Hi, welcome to my channel. ఈరోజు chukkaku paccchadi అనేది నేను తయారు చేసుకుంటున్నాను. రోజు రొటీన్గా పచ్చళ్ళు, నాకు పచ్చడి లేకుంటే అన్నం తినాలనిపించదు. అలానే chukkaku paccchadi చేద్దామని నేను చుక్కాకు అనేది మార్కెట్లో పోయి తీసుకొని వచ్చాను. అలానే ఒక కట్ట చుక్కాకు తెచ్చి ఇలా అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ముందుగానే ఒలిచేసుకొని వాటర్తో అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఎండుమిరపకాయలు, అలాగే ఒక ఆనియన్, అలాగే కాస్తని ధనియాలు, కొంచెం ఆవాలు, ఒక చిటికెడు మెంతులు. మనం ఆనియన్ అనేది ముక్కలుగా అనేది నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చడి అనేది ఎలా తయారు చేయాలి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలా స్టవ్ ఆన్ చేసి నేను కడాయి పెట్టేశాను. కడాయిలో వచ్చేసి ఒక 2 స్పూన్స్ పైన వచ్చేసి ఆయిల్ అనేది నేను వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా అయిన తర్వాత వేడెక్కాలి. ఇలా బాగా వేడెక్కింది. తర్వాత నేను ముందుగా తీసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, ఆవాలు మూడింటిని ఒకే స్థాయిలో ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మొత్తం మనము ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. ఇలా అంతా గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. వీటిని నేను అన్నిటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే ముందుగా తీసి పెట్టున్న ఎండు మిరపకాయలను కూడా నేను వేసుకుంటున్నాను. ఇవి కూడా వేయించుకోవాలి. ఇలా అంతా వేగిపోయినాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి అనేది తీసుకుంటున్నాను. అలాగే ఎండుమిరపకాయలను కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలన్నింటినీ వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా ఆనియన్ ముక్కలన్నీ గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి మొత్తము. వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాము. ఇలా ఆనియన్స్ అన్నిటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే కడాయి పెట్టేశాను. కడాయిలో ఇంకా కాస్తంత నేను ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాలి. తర్వాత వచ్చేసి నేను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకు మొత్తాన్ని నేను కడాయిలో అనేది వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కడాయిలో వేసుకున్నాను. అలాగే ఈ ఆకులో మళ్ళీ దాంట్లో కొంచెం కాస్తంత ఆయిల్ అనేది పైన అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా 2 స్పూన్స్ పైన. ఓన్లీ ఇది ఆయిల్లోనే మగ్గించుకోవాలి, వాటర్ అనేది యాడ్ చేయకూడదు. అలా ఒక 10 మినిట్స్ వరకు మనం బాయిల్ అనేది చేసుకోవాలి. సిమ్లోనే పెట్టేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసుకంతా ఇలా అంతా ఉడికిపోతుంది. ఈ పచ్చడి వచ్చేసి ఒక 3 డేస్ అయినా మనం నిల్వ అనేది పెట్టేసుకోవచ్చు. అలానే ఈ పచ్చడి సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. అలానే అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి.
ముందుగా వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని నేను తీసి పెట్టుకున్నాను. అలానే చుక్కాకును కూడా ఇలా వేయించేసి పెట్టేసుకున్నాను. ఈ మిశ్రమాన్నింటిని నేను ఇప్పుడు రోటిలో వేసుకొని దంచుకుంటున్నాను. ధనియాలను ముందుగా నేను ఇలా రోటిలో వేసుకున్నాను. వీటిని అన్నిటిని మెత్తగా అనేది దంచుకోవాలి. ఇలా మెత్తగా నేను ధనియాలన్నిటినీ దంచుకున్నాను. అలానే నేను ఎండుమిరపకాయలను కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా మెత్తగా దంచుకోవాలి. అలానే దానికి సరిపడు ఉప్పును అనేది నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్నింటిని దంచుకోవాలి మెత్తగా. ఇలా మిరపకాయలన్నింటినీ నేను దంచుకున్నాను మెత్తగా. అలాగే నిమ్మకాయ సైజంతా చింతపండును కూడా నానబెట్టుకున్నాను. ముందుగా మీకు చెప్పడం మీకు మర్చిపోయాను నేను. ఇలా నిమ్మకాయ సైజంత చింతపండు అనేది నానబెట్టుకొని వేసుకుంటున్నాను. వీటిని కూడా మెత్తగా దంచుకోవాలి మనం. అలాగే మెత్తగా దంచుకున్నాను. అలాగే నేను ముందుగా వేయించి పెట్టుకున్న చుక్కాకును కూడా వేసుకుంటున్నాను. దంచుకోవాలి చుక్కాకును కూడా. చుక్కాకును వేసుకున్నాను. అలానే ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటిని మనం దంచుకోవాలి. ఇలా పచ్చడి అంతా దంచుకున్నాను నేను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.